తులా రాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. త్వరలో మీకు జరగబోయేది ఇదే. నిర్లక్ష్యం చేస్తే మాత్రం జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో అద్భుతమైన శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీ ఇంట్లో దేవత అయితే తిరుగుతూ ఉంది. ఈ దేవత రాకను మీరు గమనించడానికి కొన్ని సంకేతకాలు కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. వాటిని కనుక మీరు గమనించినట్లయితే కొన్ని పనులు కూడా మీరు చేయవలసి ఉంటుంది. ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే అమ్మవారు మీ ఇంట్లోంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం కొరకు ఏ విధమైన పనులు చెయ్యాలో తెలుసుకోండి. తులారాశి వారి స్వభావాన్ని కనుక గమనించినట్లయితే ఈ రాశివారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. ఈ రాశి వారికి ఉన్నటువంటి పట్టుదల లేకపోతే ఏదైతే మొండితనం ఉంటుందో అది ఇంకే రాశిలో ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అయితే కనిపిస్తుంది. అస్సలు వెనకడుగు వేయడానికైతే ఇష్టపడరు. డబ్బు విషయంలో ఎంతో పొదుపుగా ఉంటారు. అనవసర ఖర్చుల జోలికి అస్సలు వెళ్ళరు. ఎప్పుడు కూడా తన తర్వాత తరాలకి తన తరపున ఏదైనా అందించాలని పొదుపు చేస్తూ ఉంటారు. అలానే రాశివారు అందరితో అంత త్వరగా కలవలేరు. కానీ కుటుంబ పరంగా, స్నేహితుల పరంగా అమితమైన ప్రేమాభిమానాలు కనబరుస్తారు. వారికి ఏదైనా కష్టం వచ్చినట్లయితే ముందు ఈ రాశి వారే వాటిని తీర్చడానికి వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఒంటరిగా ఆలోచనలు చేస్తారు. తన యొక్క విషయాలు కానీ లేకపోతే బాధలు ఏవైతే ఉన్నాయో ఎవరితో కూడా పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ ఇతరుల కష్టసుఖాలు తెలుసుకుని వారికి సలహాలు ఇస్తారు. అయితే వీరి సలహాలు పాటించిన వారు కూడా అన్ని విధాలా అనుకూలంగా జరగటం వల్ల ఇతరులు కూడా తమ బాధని రాశి వారితో చెప్పుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా సున్నితమైన స్వభావమే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గబుక్కుని ఎవరిని కూడా ఏ మాట అనలేరు. అలానే వీరు కొన్ని సందర్భాల్లో నో చెప్పలేకపోవడం కారణంగా కూడా వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉంటారు. వీరి యొక్క మంచితనాన్నే కొంతమంది అదనుగా తీసుకొని తమ యొక్క అవసరాలు వీరితో చేయించుకోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా తులారాశివారు ఈ సమయంలో వ్యాపార విషయంలో మాత్రం ఒక విషయంలో నిర్లక్ష్యం చేయకండి. లేకపోతే వ్యాపారం సర్వం కూడా రోడ్డు మీదకి వచ్చే ప్రమాదం కనిపిస్తుంది. ఖచ్చితంగా వ్యాపార ప్రదేశంలో శ్వేత ఆంజనేయ స్వామి వారి పటాన్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే మీ వ్యాపార సంస్థలకు జెండాపై కపిరాజు ఉన్నటువంటి జెండా ఏదైతే ఉంటుందో దానిని కూడా మీరు కట్టవలసి ఉంటుంది. స్ఫటికాన్ని కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. వ్యాపారం దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. వద్దన్నా కూడా కోట్లు వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. ఈ సమయంలో పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ప్రముఖుల పరిచయాలు కూడా ఉంటాయి. ఈ పరిచయాల కారణంగా మీ వ్యాపారాలు మరింత ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి కుటుంబపర జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారు ఎంతో పర్టిక్యులర్గా ఉంటారు. కుటుంబంలో అందరినీ కూడా ఒక చోట ఉంచడానికే ప్రయత్నిస్తారు. ఎలాంటి వివాదాలు రాకుండా తమ సహాయశక్తులా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అందరి అవసరాలు ముందుగానే తెలుసుకొని సమకూరుస్తూ ఉంటారు. కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల్లో అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎక్కడా కూడా వివాదాలకి తావుండదని చెప్పుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సమయంలో గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చాలా అద్భుతంగా సాగుతాయి. ఖచ్చితంగా వాటిని అయితే ప్రారంభించండి. అలానే స్థిరాస్తుల విషయంలో కూడా శుభవార్తలు వింటారు. మీరు ఏదైతే స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానికంటే విలువైన స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా తగాదాలు నడుస్తూ ఉన్నట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితంలో మాత్రం చిన్న చిన్న అలకలు ఉంటాయి. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా కష్టం వచ్చినప్పుడు ఇద్దరూ కూడా ముందుకు సాగుతారు. దంపతులు సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఈ సమయంలో అనుకూలిస్తాయి. ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. అలానే విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మీరు ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సమయం నుండి కూడా గ్రహాల యొక్క సంచలన మార్పు కారణంగా విద్యార్థులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. ఎవరైతే విద్యార్థులు విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్నారో వారికి ఉద్యోగాలు రావడం, నిరుద్యోగులకు ఉద్యోగ విషయంలో కూడా మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కళారంగంలో కూడా మంచి ప్రతిభను చూపిస్తారు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మంచి అవకాశాలు దక్కించుకుంటూ ముందుకు సాగుతారు. రాజకీయ పరంగా నూతనంగా ఎవరైనా ప్రవేశాలు చేయాలనుకుంటే ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు.
ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసంలో ఖర్చులు అనేవి కొంచెం అధికంగానే జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా విలాసాలపైన, ఆభరణాలపైన, ఇంటి అలంకరణ వస్తువులపైన అవసరం లేకపోయినా కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. ఆఫర్లు ఉన్నాయని ఆ వస్తువు మీకు అవసరం ఉన్నా లేకున్నా కూడా కొనుగోలు చేసేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే కలిగిందని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో సాక్షాత్తు ఆ శక్తి స్వరూపమైన అమ్మవారే తిరుగుతూ ఉన్నారు. అయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని గుర్తించడానికి మీకు కొన్ని సంకేతకాలు అయితే కనిపిస్తాయి. మీ చుట్టూ ప్రశాంతత అయితే ఉంటుంది. కొంతమందికి ఎంత డబ్బున్నా కూడా జీవితంలో ప్రశాంతత ఉండదు. కానీ కొంతమంది ఎంత కష్టాల్లో ఉన్నా కూడా వారి మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా అమ్మవారు ఉందని గుర్తించవచ్చు. అలానే ఇంటి చుట్టూరు కూడా ఎరుపు రంగు పుష్పాలు ఎక్కువగా పుయ్యడం, లేకపోతే ఎవరైనా మీకు ఎరుపు రంగు పుష్పాలు తెచ్చి ఇవ్వడం కూడా మీ ఇంట్లో అమ్మవారు ఉన్నట్టుగా గుర్తించవచ్చు. అలానే మీకు కలలో తరచూ ముత్తైదువులు కలలోకి రావటం అంటే సాక్షాత్తు అమ్మవారే మీ కలలో వచ్చినట్లు లెక్క. ఈ సంకేతకాలు కనుక మీకు కనిపించినట్లయితే వెంటనే మీరు ఈ పనులు చేయండి. ఈ సమయంలో కనుక మీ ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే సాక్షాత్తు శరన్నవరాత్రిలో అమ్మవారి ప్రతిరూపంగా భావించి వచ్చిన ముత్తైదువుకి ఒక జాకెట్టు ముక్క, పసుపు కుంకాన్ని మీ స్తోమత కొద్దీ తాంబూలాన్ని ఇచ్చి పంపించుకోండి. అలానే ఇంటిలో ఎర్రటి పుష్పాలతో ఖచ్చితంగా అమ్మవారికి అయితే పూజ చేయవలసి ఉంటుంది. మంగళవారం, శుక్రవారం క్రమం తప్పకుండా ధూపాన్ని వేయండి. అన్నిటికంటే ముఖ్యమైనది, ఎవరికైతే అన్నదానం చేసే స్వభావం ఉంటుందో వారు జీవితంలో ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి ప్రాప్తులుగానే చెప్పుకోవచ్చు. ఇంటికి వచ్చిన వారిని ఎవరైతే దానానికి వస్తారో వారిని అస్సలు ఖాళీ చేతులతో పంపించకండి. ఆహారం లేకపోయినట్లయితే వారికి ఏమైనా డబ్బులు ఇవ్వడం లేదా వస్త్రాలు ఇవ్వడం కానీ చెయ్యండి. అంతేకాని ఖాళీ చేతులతో మాత్రం పంపించకండి. ఈ విధంగా చేస్తే అమ్మవారు మీపై ఆగ్రహించి ఇంట్లోంచి తక్షణమే వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.